అమ్మలక్కలతో అంటే వాళ్ళందరికీ గిట్టుంటుందా గట్టుంటుందా తూతూ నా ముఖం మీద ఉంచితే నా ముఖం కనబడకుండా అయితే మరదలా దేవనీలా నువ్వంటే నాకు ఇష్టం లేక కాదు. అవో దేవనీల ఆ మాటకు ఆనాడు పెళ్లి చేసుకున్న దేవరాజు దేవనీల ఆమె అన్న మాటకు ఆ నుంచి ఈనాటి వరకు వాళ్ళ లొలి లేదు, జవడం లేదు. అయ్యా దేవరాజా, నీ భార్య గర్భణ చక్కని కొడుకు పెట్టి రెండు కళ్ళు వీరై నీ భార్య దేవుళ్ళ బతికతట్టు లేదు అన్నాడు. సాది అరుచుకున్నాడు, తల పదుకున్నాడు దేవరాజు. అమ్మా రామ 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 తలమోదుకున్నాడమ్మా రామ రామ తలమోదుకున్నాడేమో రామ రామ. గిలగిల గిలగిల భవనాల వేడి గురికొచ్చినాడే అమ్మో అమ్మా. భవనాల వేడి కట్టిన వరగల మీద జంబడి పోయి ఉన్నది దేవనీలా. భార్యను కళ్ళ చూసిండు. ఇక గిలగిల ఊరికి వచ్చిన దేవరాజు భార్య మీద వరిగినాడు వరిగినాడు. బామ రావే బామ బామ దేవానీలా నువ్వు కొడుకులు కొడుకులని కొల్లారు బండ్లు నువ్వు బండ్లు కట్టి బామ కోటి దేవతల ఇక పూజలల్లా చేస్తే ఒక కొడుకును అంటే అవ్వంటానే బామ ఆ కొడుకు విలువ పాయంగా నీ ఆశ తీరా పాయంగా బామ దేవానిలా నీ రెండు కళ్ళు పోతే కళ్ళు పోతే బామ ప్రాణం ఎందుకు పోతాది నీకు నేను లేనా బామ.
బాబా దేవానీలా కొడుకులు కొడుకోలాలే కొల్లారో బల్లో మల్లటి బాబా కోడి దేవతల పూజలల్లా అయితే ఒక కొడుకును కంటే అమ్మంటానే బాబా కొడుకు విలువ ఆశీరాబాయే బాబా దేవానిలా రెండు కళ్ళు పోతే కళ్ళు పోతే బాబా మనం ఎందుకు పోతాయి నీళ్ళు లేనా బామా ఆనాడు నీకు
ఆనాడు నీకు 6 నెలల పొలనాడు నీకు అవ్వ చచ్చిపోతే నీకు అయ్య చచ్చిపోతే నేను 6 నెలల పిల్లను బాబ కట్టుకొని నేను తీసుకత్తిన బామ తానం పోసిన నీకు నీకు బట్టలేసిన నీకు నీకు మాడకు సవరు పెట్టి నేను సాదుకున్నా బామ నా తొడలు తొట్టెలు వేసి నిన్ను సాదుకున్నా బామ నా చేతులు ఉయ్యలు వేసి నిన్ను ఆదుకున్నా బామ నువ్వు కళ్ళు వేయినాయని నువ్వు బాధపడవు
6 నెలల పులనాడు అలా ఎచ్చిపోతే అలా చచ్చిపోతే 6 నెలల పిల్లను బాబా కట్టుకొని తీసుకొచ్చిన బాబా తనం పోసిన నీకు బట్టలేసిన నీకు మనకు సౌరవ పెట్టి సాదుకున్న బాబా తొడలు సాదుకున్న బాబా చేతులు ఎలలేసి సాదుకున్న బాబా కళ్ళు వేనాయని బాధపడబోకు
నేను లేనా బామా, నీ కళ్ళు పోతే బామా ఆనాటి లెక్క నీకు తానం పోతా బామా, నీ బట్ట ఇడిసి బామా నేను బట్ట కడతా బామా, నీకు అన్నం తీరా పెడతా, నువ్వు కళ్ళు వేయినాయని నువ్వు బాధపడకే బాబా, నీకు తానం పోతా నేను, నీ బట్ట ఇడిసి బాబా నేను బట్ట కడతా బాబా, నువ్వు లేకపోతే నాకు బతుకులేదే బాబా.
నేను లేనా బామ్మ, కళ్ళు పోతే బామ్మ, ఆనాటి లెక్క తనబోతా బామ్మ, బట్ట ఇడిసి బామ్మ, బట్ట బామ్మ, పెడతా కళ్ళు బాధపడకే బాబా, తనబోతా నేను బట్ట ఇడిసి బామ్మ, బట్ట బామ్మ, నువ్వు లేకపోతే బతుకులేదే బామ్మ, బామదేవాలీలా
ఆ బామ దేవా నీలా, ఆ భార్య వీరావరియే, ఆ రాజు దేవా రాజు.
మరే రాజుదేవారా
నాదా. అందుకే అన్నరయ్యా, చేసుకున్న భరత మంచోడు అయితే అవ్వను మరిపితరాట నాదా, అయ్యను మరిపితరాట, తోడబుట్టిన అన్నదమ్ముల మరిపితరాట నాదా. ఒకవేళ భరత కొట్టేటోడు అయినా తిట్టేటోడు అయినా ఆడపిల్లలకు అవ్వగారి ఇల్లు అది కత్తరాట నాదా. నువ్వు కొట్టేటోనివైనా నేను కొన్ని రోజులు బతుకుదునేమో, నువ్వు తిట్టేటోనివైనా నేను కొన్ని రోజులు బతుకుదేమో నాదా. భర్త కట్టమత్త భార్య అన్నారయ్యా, భార్య కట్టమత్త భరత అన్నారు నాదా. ఓ బామా దేవనీలా, నువ్వు కళ్ళు వేనయ్యాను, నువ్వు బాధపడగాని నువ్వు గిద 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 వెలిగేసి రాదా. నువ్వు ఒక్కొక్క మాటలు అంటే నా గుండెల గూలిపాయే, నా గుండెల గూలిపాయే, నా పేవులవుతీ పాయే.
గుండెలగోలే బాయే, గుండెలగోలే బాయే, దేవులసి బాయే, నాదరావే నాదా, నాదదేవారాజా,
ఇక నాదరావే నాదా, నాద దేవా రాజా, నేను అవ్వలేకపోయినా, నాకు అయ్యలేకపోయినా, నువ్వు అవ్వవాయి, నువ్వు సాదుకున్నవే నాదు, అయ్యలేకపోయినా, అయ్యలేక నువ్వు నన్ను సాదుకున్నవే నాదా.
అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా అవ్వమాయేను సాదుకున్నవి నాదా, అయ్యలేకపోయినా అయ్యలేకాను సాదుకున్నవి రాదా, నా ప్రాణం పోతే చిన్ననాడు మనది
అయ్యో నా ప్రాణం పోతే పోతే చిన్ననాడు మనది ఇక చిలకరాది జంట,
చిలకలాది జెండా పడుతున్నాడు రాదా, పావురాల జెండా
పడుతున్నాడు నాదా, ఆ పావురాల జంట. మన ఇద్దరి ప్రాణానికి మనం ఒక్క కొడుకును గాను ఈ కొడుకు కట్టమైనా నేను చూడపోతే కొడుకు చూకామైనా నేను చూడబోది నాదా, మన కొడుకును తీసి ఏనాడు నీ చేతులు పెడతన్నా నాదా.
ఇద్దరి ప్రాణానికి ఒక కొడుకు కొడుకు కట్టమైనా
వంతు కచ్చిన గండం గంతి వేసిన తప్పదాట, ఏల రాసిన రాత ఎడిసిన తప్పదాట, కాల రాసిన రాత కడిగిన తప్పదాట నాదా. మన కొడుకును తీసి ఓ నాదా, అయ్యా మన కొడుకును తీసి ఓ నాదా, నీ చేతిలో నా పెడత ఉన్నానయ్యా. అయ్యో నన్నెట్లా దాదినా ఓ నాదా, అయ్యా మన కొడుకును చదువుకోనాదా, అయ్యా చదువుకుంటే పుణ్యం ఉంటదయ్యా, అయ్యో చంపుకుంటే పాపం ఉంటదయ్యా. నాదా నా తల వీధి బరువు తీసి నీ తల మీద పెట్టిపోతన్నా అని కొడుకును తీసింది, భర్త చేతులు పెట్టింది. భర్త కాళ్ళ మీద పడి విలవిల విలవిల ప్రాణము విడిసింది గారా.
బామా దేవనీల, నా కాళ్ళను మొక్కుతవే, నీ కళ్ళు వేరంత మాత్రం నీ ప్రాణం పోతా, కళ్ళు పోతా ప్రాణం పోతా అన్న వాళ్ళు ఎవరు? నీ ప్రాణం పోదు లేవే బామాని ఈ గదవ కింద చేసి లావడ చూస్తే భార్య ప్రాణం వెళ్ళిపోయింది. దేవరాజు గుల్లెడు వేగులు గుబ్బెలు అన్నాయి. వారే మంత్రి మల్లయ్య, నా కడుపులో దొంగల దగ్గర సందం అవుతాను, డప్పు వచ్చే సందం అవుతాను, నాకంత అగుళ్ళు పుగుళ్ళు అవుతుంది. వారి మల్లయ్య, నా కొడుకును ఇది నీ చేతిలో పెడతాను, ఒకవేళ నా కొడుకు బతుకుతే ఈ రాజ్యం అప్పయ్య, ఒకవేళ నా కొడుకు చచ్చిపోతే మా ఇద్దరు రెండు కాట్లను బొందబెట్టు, ఈ భార్య లేని జీవితం నాకద్దు. ఏ భర్త అయినా భార్య ముంగట భర్త పోవాలి కానీ భర్త ముంగట భార్య పోకూడదు. మరి భర్త పోయి భార్య ఉంటే అండుకుంటే చేత పట్టుకుంటుంది, తన సారటి తాను ఉడికించుకుంటుంది, తింటది ఉంటుంది, ఒకరికి ఆశపడకుండా. అదే భార్య పోయి భర్త ఉంటే ఆడదాని లెక్క అండుకుంటే చేత పట్టుకోడు, వాడు అన్నం వండుకోలేడు, ఆడు తినలేడు బిడ్డ, తన బట్ట తాను పిండేసుకున్నందుకు కష్టం అనిపిస్తుంది. వారి ఈ భార్య లేని జీవితం నాకద్దు, నా భార్య భార్యగా నేను వెళ్ళిపోతాను అన్నాడు. మంత్రి మల్లయ్య చేతుల కొడుకుని పెట్టినాడు. ఇక భార్య మీద వరిగినాడు దేవరాజు, వీళ్ళ ప్రాణం వల్ల విడిచినాడు.
దేవరాజు దేవనీల విలవిల విలవిల ఎప్పుడు ప్రాణం విడిచినారు. అయ్యా మంత్రి మల్లయ్య, ఇక వాళ్ళకెవరు లేరు. కానీ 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 రాజు నాన్న దానం చేద్దామన్నారు. చిన్న పిల్లగాన్ని ఎత్తుకున్నాడు మంత్రి మల్లయ్య. జీవితారి పుల్ల చేత పట్టినాడు. ఆ ఒలిగిల్ల గడ్డ కట్టిండు. జీవితారి పుల్ల ఆటోలు చేసిన అయ్యలారా, దేవరాజుకున్న దేవుళ్ళకు రెండు కట్టాలు వేరు అన్నాడు. వెనకవారి ఇంటికి వచ్చే రెండు పేడలు తీర్థం చేసినారు. దేవరాజు దేవుళ్ళను జోడి పేడలు పెట్టినారు. గోవిందన్నారమ్మ జోడి పేడలు లేపినారు. గోవింద గోవిందన్నారమ్మ జోడి పేడలు లేపినారు. గోవిందన్నారమ్మ ఒలిగిల్ల గడ్డకైనా వాళ్ళు వస్తా ఉన్నారేమో. ఒలిగిల్ల గడ్డకైనా ఒలిగిల్ల గడ్డ కట్టిన దించి దింపుడు గల్లం చేయాలని దించి దింపుడు గల్లం చేసిరి. ఎనకున్న వాళ్ళు ముంగడు తిరిగిండు, ముంగడు ఉన్న వాళ్ళు వెనక తిరిగిండు. అమ్మ కాటాల వేదికైనా కాటాల వేదికైనా కాటాల వేడికప్పుడు ఏరు వచ్చినారు. గోవింద గోవింద అన్నారు. జోడు పేడంచినారు. పేడన్న దేవరాజు దేవుళ్ళ కాటలు పెట్టిన మిగిలిన గడ్డల మీద పెట్టిన కొరి కొర చేతబట్టి కొరి వంట పెట్టినాడు. బల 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 జోడు కాటలు కరెంటుకున్నాయి. ఆగో మంత్రి మల్లయ్య కొడుకు నెత్తుకోని గంగరేవులో వచ్చిండు. కేలకంగా తన వాడినాడా అటుముట్టు బాబుకున్నాడే. అంతముట్టు మళ్ళా బాబు కోరినా తాను కూడా వస్తా ఉన్నాడేమో. భవనాన మళ్ళా వేదికైనా వాళ్ళు కూడా వచ్చినారా. భవనాలు వేదిక పురాలు వచ్చినారు. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి. మూడో నాడు పిట్టకి పెట్టిండు, ఐదో నాడు పిట్టకి పెట్టిండు, తొమ్మిది నాడు పిట్ట పెట్టిండు, 10వ నాడు కార్యకర్తలు చేసుకొని 11వ రోజు నాడు ఘనంగా మళ్ళీ పండుగ పండుగ.
పండుగలు
పండుగలు
పండుగ చేసినాక మంత్రి మళ్ళీ అనుకున్నారు. అప్పటికిప్పటికి అన్నారు, ఆడల చేతుల అర్థం దక్కది, మొగల చేతుల పిల్లలు దక్కదు. ఆడ చేతుల అర్థం దక్కది, మొగల చేతుల పిల్లలు దక్కది. ఆడ టై ఉన్నది, ఆ బొంగనాటు కొట్టుకోమేలే,
మెల్లగా అనుకోవాలి. ఇట్లా ఇట్లా
లేకపోతే నువ్వు తాళం కొట్టుకో. అయితే చెప్పు లేకుండా పోరాదు అబ్బా దక్కంత రాజ్యం పోతా. ఓ అయ్యా, ఇదారులో కొంటేది ఈ రోజు కొడుతున్నా వస్తున్నాం. అయితే ఆడ చేతుల అర్థం దక్కది, మొగల చేతుల పిల్లలు దక్కది. నా భార్య అయితే ఆదుకుంటది. ఉన్నవారే వీళ్ళొత్తివి.
లంజ.
ఇక రాయిగా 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 రా
ఓ అత్త అత్త అక్కడ ఉండండి.
రాని.
ఓ వదినే
వాళ్ళు భయపడతారా?
వదినే రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నీకు పీడేద్దామంటే బలి బలి పీట, నీకు మధ్య వద్దామంటే చైతన్యులుక. వదిలే రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కావలెత్తుకున్నాడు కడపల బల్ల, నిన్ను కావలెత్తుకున్నాడు కడపల బల్ల. అబ్బో నా బల్ల పడిపోతుంది, నా బల్ల వరకు మూడో కాదో రోగం కొంచెంగా.
గిట్ల పలవాటుదా కడుపులా.
నిన్ను కావలెత్తుకున్నాడు కడపల బల్ల. నీకు అంటే ప్రభు నీకు కొన్ని కోతాడు గుడ్ల మీద కోడి
రాజా
రాజా ఏం చేయాల కొడతావు? మూడే గుడ్లు పెట్టి పొద్దుకొచ్చే మూడో రోజుల గుడ్ల మీద అసలు మాటలేదు.
అవి వండపోతారు వండపోయినా గుడ్ల మీద
మూడో కొడుకు ఆ గుడ్ల మీద అంటే ఆ గుడ్లు సీగుడ్లు కావారా?
అయితే
కావా? నీకు కొన్ని కోతామంటే గుడ్ల మీద కోడి. వదిలే
రాక రాక
నీకు చెరుకుందామంటే చిల్లర లేవు. నువ్వు అయ్యే వాళ్ళ చీరల అంగడి వదిలే. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో.
అనువచ్చినల్లా
బావా నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చి రాజే బావా,
అనువచ్చినల్లా అనువచ్చినల్లా
ఓ బొగ్గుట్టు రాజే బావా, చూస్తారా బొగ్గుట్టు రాజే బావా. బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా, బావా నువ్వు ఎత్త వల్ల బరండి షాపు బావా, నీకో కొట్టర్ నీకో కొట్టర్ నాకో బీరు బావా, నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏం నాకు అంటారా నేను ఆయనను?
ఓ అట్టగారు గుంజిగా ఆ అట్టగా ఆయన కోటి ఆయనకే, నా పేరు నాకే.
నాకు నాకంటారు మరి అట్లా అంటారా?
ఎవరిది వాళ్ళకే,
నాది నాకు, నాది నాకు.
ఎవరి వాళ్ళకి అంటారు బావా, నీది నీకు నీది నీకు నాది నాకు.
మళ్ళా ఒకసారి అగ్గో నాకు మంచిగా నాకు మరి
అట్లా కాదే గాయమ కదా, నీ కోటరు నీకు నా బీరు నాకు అనాలి.
ఎవరిది వాళ్ళకంట.
నాది నాకు.
గట్టి అంటారు గుంజిగా బావా, నీది నీకు నీది నీకు నాది నాకు బావా, నువ్వు వచ్చిన
లతమ్మ కనుక మాట పోయి రాజు కొడుకు మనం దాదాలి.
ఏమండి ఏమంటండి?
ఎందుకు అంటే ఆళ్ళ చేతుల అత్తం దక్కది, మొగల చేతుల పిల్లగాళ్ళు దక్కరు.
అవునయ్యా అవునంతే
అవి అందు గురించి పిల్లగాని మనం దాదాలి.
కాదుకున్నామండి.
ఇక నువ్వు అవ్వనంటే అయ్యానన్నట్టు
ఈ కాంచేది పో ఏడోకరు ఏడోకరు ఏం కావాలి బాగా చెప్తారు సీకురు సీకురు
ఆయనకి అందుతానే
బాబా అంతానే పొలవారికి నీకు ఉన్నాయా అని పెట్టు.
ఏ ఆరు గుంజేది తాడు దెబ్బ ఏదో తట్టపుట్ట నవలు పెడతానికి ఎందుకు తీరాదురా నవ్వుతానుకుంటాను పొలాడు అట్లా
అగో దానికి ఉపాయం ఎరక. కాబట్టి పొలగాడు ఒక్క దెబ్బగా నోరు మూసిండు. ఈ అబ్బా నా దగ్గర పెడితే నాకేం ఉపాయం వస్తుంది, ఏం రాదు అని గాడి కొడుకులు ఎత్తుకున్నారు.
అంతే ఇంకా బా బంగారు.
మనం ఇక్కడ కాదు, రాజుగారు ఉండే బంగ్లాలో ఉండి కొడుకులు దాదాలి. రాజులే కొడుకు బంగ్లాలో వేడిగా చెల్లు పట్టి పరవ వల్ల పోతా ఉన్నారా? కొడుకును ఆదుకున్నాడు. రోజులు కూడా వచ్చారా?